హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి వివిధ కదలికలు మరియు సరైనటువంటి శారీరక స్థితులు అనేటువంటిది PUNE-MAHARASHTRA GOVT Telugu చూస్తూ ఉన్నాము. ఆడదాము చేద్దాము నేర్చుకుందాము అనేటువంటి దాంట్లో నుంచి వివిధ కదలికలు పిల్లలు నేర్చుకునేటువంటి విధానము మనము చూద్దాము. చూడండి, రే నేరుగా ఉండేటువంటి సరళ రేఖలో నడచడము, తర్వాత వచ్చేసి వృత్తాకారం మడమతో నడవడము, తర్వాత వచ్చే మడమతో నడవడము, తర్వాత వచ్చేసి పాము వలె నడవడము, తర్వాత పాదం అంచులపై నడవడము. మీకు వీటిలో ఏ ఆకారము నచ్చిందో, మీరు ఏ నడక మీకు బాగా నచ్చిందో అనేటువంటి ఆకారానికి ఆ గుర్తు పెట్టండి. సో సరళ రేఖ అయితే, వృత్తం అయితే, తర్వాత వచ్చేసి పాము మాదిరిగా నడిచేదైతే మీరు చక్కగా మీరు వాటికి టిక్ పెట్టండి. మీకు ఏది నచ్చితే అది పెట్టండి. తర్వాత వచ్చేసి ఒక కుడి కాలును వచ్చేసి ముందుకు వెనకకు, కాలు వెనకకి తిప్పడము, తర్వాత వచ్చేసి కుడివైపు ఎడమ వైపుకు తిప్పడము. ఈ విధమైనటువంటి ఆటలు మనము నేర్చుకుందాము. ఆ చిత్రానికి రంగులు అనేటువంటివి వేయండి. అనుకరణాత్మకమైనటువంటి కదలికలు ప్రాణుల యొక్క నడక నడకలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి చూద్దాం. కప్పగంతులు, పిల్లలకు వచ్చేసి కప్పగంతులు తెలుసు. తర్వాత ఏనుగు నడక, తర్వాత గుర్రపు నడక, ఒంటె నడక, నెమలి నడక అనేటువంటిది మీరు అనుకరణ చేసి చూపించండి. క్రింది చిత్రాల్లో కుందేలుంది, గుర్రము, నెమలి మూడు వాటిని ఉపయోగించి వాటిని ఏ విధంగా నడుస్తాయి, ఎట్లాగా అవి పరిగెత్తుతాయో మీరు నడిచి చూపించండి. తర్వాత వచ్చేసి పిల్లలకి చేత లేచి నిలబెట్టి ఈ విధమైనటువంటి కదలికలను వచ్చేసి నేర్పించవచ్చు. చేతులు నడుంపై పెట్టుకొని కుడిమ వైపు వంగుట, చేతులు నడుంపై పెట్టుకొని ఎడం వైపుకు వంగుట, తర్వాత వచ్చి కాళ్ళు కదిలించకుండా కుడివైపుకు తిరుగుట, తర్వాత వచ్చేసి కాళ్ళు కదిలించకుండా ఎడం వైపుకు తిరుగుట, ఇలాంటివి మనము నడుముకి కాస్త ఎక్సర్సైజ్ అనేటువంటిది మనము నేర్చుకుందాము. తర్వాత చేతులు పైకి ఎత్తడము, చేతులు సాగదీసి పైకెత్తడము, తర్వాత చేతులు వెనక్కకి జరపడము, చేతులు ముందుకు జరపడము, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు మనం చేద్దాము. ఆ తర్వాత మెడను వృత్తాకారంగా తిప్పడము, నడుము భాగాన్ని వృత్తాకారంగా తిప్పడము, తర్వాత మణికట్టు నుండి చేతిని వృత్తాకారంగా తిప్పడము, కాలి పాదాలను వృత్తాకారంగా మరియు అటు ఇటు తిప్పడము, తర్వాత చేతులు నడుంపై పెట్టి ముందుకు వంగడము, చేతులు నడుంపై పెట్టి వెనకకు వంగడము, ఇవి కార్యక్రమాలు చేయండి. తర్వాత మునివేళ్లపై సమతుల్యాన్ని నింపుట, తర్వాత మడమలపై సమతుల్యాన్ని నింపుట, ఈ విధంగా కూడా ప్రాక్టీస్ చేయండి. తర్వాత చేతులు పక్కకు తీసుకుని వృత్తాకారంగా తిప్పడము, తర్వాత భుజంపై వేళ్లను పెట్టి చేతిని వృత్తాకారంగా తిప్పడము, మడిమతో పాదాన్ని తిప్పడము మనము ఎక్సర్సైజులు నేర్చుకున్నాము. తర్వాత వచ్చేసి సాధనాలు మరియు సహోద్యాయులతో చేయవలసినటువంటి కదలికలు. సరే, ఇక్కడ మనం వచ్చేసి పిల్లలు వచ్చేసి ఆడుకుంటూ ఉన్నారు. ఒక పరికరాన్ని ఉపయోగించి, సాధనాలను ఉపయోగించి ఆడుతున్నారు. బంతి విసరడము, బంతిని పట్టుకోవడము, తర్వాత బంతిని చేత్తో త్రోయడము, ఈ విధమైనటువంటి ఆటలు అనేటువంటిది మనం నేర్చుకుందాం. తర్వాత బాలుని కాలితో తన్నడము, తర్వాత బంతిని కొట్టడము, బంతిని ఆపుట నిలుపుట, ఈ విధమైనటువంటి ఆటలు మనము నిత్యము చూస్తూనే ఉంటాము. వీటిని బళ్ళలో ఆడండి. సో ఈ విధమైనటువంటి ఆటలు మనము ఆడుతూ ఉండాలి. తర్వాత స్కిప్పింగు, తర్వాత వచ్చేసి ఈ విధమైనటువంటి ఆటలు ఆడుతున్నారు చూడండి. తర్వాత రింగ్ బాలు చూడండి. ఇక్కడ సరైనటువంటి శరీర స్థితి, ఇక్కడ చూడండి సరైన శరీర స్థితికి కరెక్ట్ అయినటువంటి దానికి టిక్ పెట్టండి, సరిగ్గా లేని దానికి ఇది చేయండి. ఇప్పుడు వచ్చేసి నిలబడమన్నప్పుడు నిటారుగా నిలబడాలి, అంతేగాని గూను వేసుకొని నిలబడకూడదు. సో నింగ్ వంగి నిలబడము చేయకూడదు అనమాట. కాబట్టి నిటారుగా నిలబడడానికి టిక్ పెట్టండి, దీనికి వంగి నిలబడడానికి ఇంటూ పెట్టండి. మోకాళ్ళను వంచుతూ బరువులెత్తుట, నడుమును వంచుతూ బరువులెత్తుట. సో ఏది కరెక్ట్ అనేటువంటిది మీరు కరెక్ట్గా చేయండి. తర్వాత పుస్తకాలను వచ్చేసి ఒకే భుజం పైన వేసుకొని వెళ్ళొచ్చా? వెళ్ళకూడదు. రెండు భుజాలపై సంచిని మోయడము. సో ఈ విధంగా రెండిటికి సమానమైనటువంటి బరువుని ఇప్పించాలి. నిటారుగా నడవడము, వంగి నడవడము. తర్వాత వచ్చేసి బోర్ల పడుకుంటా, వెల్లికిలా పడుకొనుట. తర్వాత మీరు ఒకటో తరగతికి వచ్చేసారు కాబట్టి వంగి బూట్లు లేసు కట్టుకొనుట అది చేయకూడదు. కూర్చొని బూ బూట్లు లేసు కట్టుకొనుట, కూర్చొని బూట్లు లేసును కట్టుకోవచ్చు. సో ఈ విధమైనటువంటివి మీరు ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత వ్యాయామ కదలికలు చూద్దాం చూడండి. సావధాన్ అంటే కరెక్ట్గా నిల్చుకోండి అని అర్థము. విశ్రామ్ సో ఫ్రీగా నిల్చుకోండి. తాళబద్ధమైనటువంటి కవా. మూలస్థితి, చేతులు ముందుకు, చేతులు పైకి, చేతులు పక్కకు జరుపుతూ ఈ విధమైనటువంటి ప్రాక్టీస్ చేయండి.